Hi friends, welcome to Saibhavani YouTube channel. ఈరోజు మన రెసిపీ ఏంటనుకుంటున్నారో తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. అంటే మనం నైట్ మిగిలిపోయిన అన్నాన్ని మనం ఒక్కొక్కసారి పడేస్తూ ఉంటాం కదా, పడేయకపోతే లేకపోతే పులిహోర కానీ ఎగ్ రైస్ అలా చేసుకుంటాం. అలా కాకుండా కొత్తగా ఎలా అయితే ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. దానికోసం అయితే అన్నంని ఒక కప్పు రైస్ని తీసుకున్నాను నేను. కప్పు రైస్ని మిక్స్ మెత్తగా మిక్సీ పట్టేసి ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నారో ఆ కప్తోనే బియ్యం పిండి తీసుకొని ఇందులో యాడ్ చేయండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసేయండి. ఇందులో యాడ్ చేసి ఇదంతా ఒకసారి అలా బాగా కలపండి. అంటే ముందు మనం మిక్సీ పట్టిన అన్నం ఉంది కదా, అదంతా ఒకసారి కలిపేదాకా కలిపి మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం కలపాలి. ఇలా కొంచెం మెత్తవేడిన తర్వాత ఒక స్పూను బేకింగ్ సోడా ఉంటుంది కదండి, వంట సోడా మనకి, అది ఒక్కొక్క స్పూన్ వేయాలండి. నెక్స్ట్ అలాగే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే కొంచెం వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ మనం పునుగులు వేసుకుంటాం కదా, పునుగులకి ఎలా అయితే రావాలో అలా వచ్చేదాకా కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి. మళ్ళీ ఎక్కువైపోయినా కూడా బాగోదు కదా. ఇలా పునుగులు వేసుకునే కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని అయితే ఒక పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి కొంచెం మనకి కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా చూసుకోవాలి. మొత్తం కలిపేసి ఒక పక్కనైతే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయండి. ఈలోపు ఒక కళాయిలో అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి, మన పునుగులకి సరిపడా. అది కొంచెం హీట్ అయిన తర్వాత మన పులిగిన్నెలు అయితే వేయడం స్టార్ట్ చేసేయాలండి. ఇది చిన్న చిన్నగా వేసుకుంటే లోపల బాగా కుక్ అవుతుంది కదండి, అందుకని నేను చిన్న చిన్నగా తీసుకున్నాను. చిన్న చిన్నగా వేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. ఇలా ఇలా మొత్తం వేసేసి ఇది బాగా కుక్ అవ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి కొంచెం బాగా వేగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి ఇవి కూడా. కొంచెం చూసుకుంటూ ఒకసారి ఎక్కువ వచ్చేటట్టు కళ్ళ నిండుగా ఫుల్గా వేసేసుకోవాలండి. బాగా వేగితే క్రిస్పీగా అవుతాయి. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి అయితే మనం తీసేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో తీసేసుకుంటే మన టేస్టీ అన్నంతో చేసిన చల్లపులుగునైతే రెడీ అయిపోయావండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదండి. త్రీ స్టెప్స్ త్రీ స్టెప్స్ అంతేనండి. అన్నం మిక్స్ చేయడం, అదంతా మిక్స్ చేసి ఆయిల్ వేసేయడం అంతేనండి. ఇది కానీ కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, చూసినా కూడా లైక్ కూడా చేయట్లేదు. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా బూస్టప్ ఇస్తుందండి నెక్స్ట్ వీడియోస్ చేయడానికి. లైక్ కూడా చేయండి, షేర్ చేయండి.